శ్రీజ కంబ్యాక్, శ్రీజ కంబ్యాక్ అని సోషల్ మీడియాలో పిచ్చి వైరల్ చేసిండ్రు హ్యాష్ ట్యాగ్స్ అని. శ్రీజ రాగానే ఏం చేసింది? నిన్న జరిగిన నామినేషన్స్ చూసిన వాళ్ళు ఉంటే మీకే అర్థమైపోతుంది. రాగానే మాధురితోని గ్లిచ్, తనతో ఒక పెంట, తనుజ మీద రివెంజ్, కళ్యాణ్ మీద ప్రేమ. ఇప్పుడు శ్రీజ పెట్టిన ఒక గొడవ వల్ల నామినేషన్స్ మొత్తం రివర్స్ జరిగిపోయింది. శ్రీజకి మాధురికి గొడవ జరిగింది అండ్ మాధురికి రీతుకి ఇంకొక గొడవ జరిగింది. సో ఈ గొడవలన్నింటికి కారణం శ్రీజ నామినేషన్ పాయింట్ అయింది. జస్ట్ రీఎంట్రీ ద్వారా వచ్చినందుకే ఇంత పెంట జరిగితే, నిజంగా హౌస్లో మళ్ళీ ఆడడానికి ఛాన్స్ వస్తే మాత్రం మాధురి మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ని తగలబెట్టేస్తుంది. ఎందుకంటే శ్రీజకి మాధురికి అస్సలు ఇంత కూడా పడదు, రీతుకి మాధురికి అస్సలే పడదు. సో ఇవన్నిటి మైండ్లో పెట్టుకొని దువ్వాడ శ్రీనివాస్ని పిలిచి బిగ్ బాస్ మాత్రం ఖచ్చితంగా తగలబెట్టేస్తుంది. కానీ నిజంగా శ్రీజ హౌస్లోకి వస్తేనే ఇంకొక ఫైర్ వస్తుంది, ఇది మాత్రం పక్కా.